ప్రస్తుతం మనం యానం జీహెచ్ వద్ద ఉన్నాము. గత 4 రోజులుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు 25 మంది దీక్ష చేస్తున్నారు. దీని వలన లోపల ఉన్నటువంటి పేషెంట్లకు కానీ, అదేవిధంగా వార్డులో ఉన్నటువంటి పేషెంట్లకు కానీ వారికి చేసే సేవలు నిలిచిపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అయితే వీళ్ళ ప్రధాన డిమాండ్ వచ్చేసి 2011లో అవుట్సోర్సింగ్ సిబ్బంది 50 మంది జాయిన్ అయినప్పటికీ 2020 ఆగస్టు నుండి వీళ్ళకి జీతాలు రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం అయితే అందులో కూడా చాలామంది మానేసి వేరే వేరే పనులు చేసుకోవడంతో ప్రస్తుతం 25 మంది మాత్రమే అవుట్సోర్సింగ్లో ఉన్నారు. వీళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటంటే 41 నెలల జీతాలను వెంటనే విడుదల చేయాలని, అవుట్సోర్సింగ్లో ఉన్న వీరిని వెంటనే రెగ్యులైజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రధాన డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనం వాళ్ళు దీక్ష చేస్తున్నటువంటి శిబిరం దగ్గర ఉన్నాం. మరిన్ని వివరాలు వాళ్ళని అడిగి మరీ తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాయుడు శ్రీనివాస్ అండి. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నానండి. మరి మేము 41 నెలలుగా మాకు జీతాలు రావట్లేదు సార్. మేము 2011లో జాయిన్ అయ్యాం సార్. ఇప్పుడు 14 సంవత్సరాలు పూర్తి అవుతుంది సార్. ఇప్పటి వరకు కూడా మాకు వర్క్ చేస్తున్నాం సార్. ఆయన గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేస్తున్నామండి. అయితే మార్చి 2020 ఆగస్టు నుంచి మాకు నెల జీతాలు రావట్లేదండి. ఇప్పుడు వరకు కూడా 41 నెలల జీతాలు ఇవ్వాలండి. మరి మేము మాకు ముందు మెయిన్ డిమాండ్స్ ఏంటంటే 41 నెలల జీతాలు ఇవ్వాలి. రెండోది మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. మూడోది మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలి. మేము మన యానం ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనకంటే, మన యానం ప్రజల కోసం మేము కరోనాలో మార్చి 20, 2020 మార్చి నెలలో కరోనా వచ్చిందండి. కరోనా 3 సంవత్సరాలు వచ్చిందండి. కరోనా టైంలో ఎంతోమంది చనిపోయారండి. హాస్పిటల్లో స్టాఫ్ చనిపోయారు. మన యానం ప్రజలు కొంతమంది కరోనా ద్వారా ఇలా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న చిన్న గోవలంక, పెద్ద గోవలంక, అట్టిగలంక, తాళరం ఇన్ని గ్రామాల్లో కూడా ఈ జనం కరోనా టైంలో చనిపోవడం జరిగింది. మేము చనిపోతామని తెలిసిండి కూడా మేము కరోనా టైంలో కూడా మన యానం ప్రజలందరూ కూడా మేము మా ప్రాణాలు తెగించి మన యానం ప్రజల వాళ్ళ ప్రాణాలు మేము కాపాడేవాడి మేము. మరి ఈ రోజున మేము అందరం కూడా 41 నెలల నుండి జీతాలు రాక నిజంగా మేము ఎన్నో బాధలు పడుతున్నామండి. అలాగే తాళర మండలం చిన్న గోవలంక, పెద్ద గోవలంక, మరి ఆ ఇంజురం, కాపులపాలెం, ఇవన్నీ ఇతర గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి మాకు హాస్పిటల్లో జాయిన్ అయ్యి కరోనా టైంలో ఎంతోమంది సేవలు చేయించుకున్నారండి. మేము కరోనా టైంలో ఎంతోమందికి మొత్తం హాస్పిటల్ వచ్చి అందరూ కూడా మేము కరోనా పేషెంట్లకి వాళ్ళ బాత్రూమ్లు కడగడం, వాళ్ళ బెడ్స్ అన్నీ కూడా క్లీన్ చేయడం, వాళ్ళ పొద్దున్న టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం భోజనాలు, ఎవరు కూడా తల్లిదండ్రులు ఎవరికైనా కరోనా వచ్చిందనుకో, తండ్రి కరోనా వచ్చిందనుకోండి, కొడుకు కానీ పిల్లం కానీ ఎవరు వచ్చేవారు కాదు వాళ్ళు చూడలేక. వాళ్ళకి భోజనాలు కూడా మేమే పెట్టించి అన్నీ చేసేవాళ్ళు అండి. అలాగే కరోనా టైంలో కూడా పేషెంట్లకి బెడ్స్ లేవండి. బెడ్స్ లేకపోతే మేము మెట్టకూరు హై స్కూల్ ఒకటి అండి, అలాగే ఎస్ఆర్కే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఒకటి అండి, అలాగే గర్ల్స్ హై స్కూల్ ఒకటి అండి. ఇలా మొత్తం ప్రతి స్కూల్లోనూ కూడా ఐదు రూములు, ఒక్కో రూముకి 10 మంది చెప్పి వాళ్ళ బెడ్స్ కూడా అరేంజ్ చేయడం, వాళ్ళకి ఆక్సిజన్ లేకపోతే ఆక్సిజన్ Kakinada నుంచి సిలిండర్లు పట్టుకురావడం.
ఆ టైంలో మీకు పేషెంట్స్ రావాల్సి వస్తున్నారు కదా, మీ ప్రధాన డిమాండ్ ఏంటి? ఒకవేళ డిమాండ్ వచ్చే వరకు ఇలాగే దీక్ష చేస్తారు?
చేద్దాం సార్. మాకు 41 నెలల ముందు జీతాలు ఇవ్వాలండి ఫస్ట్. రెండోది ఏంటంటే అండి ఉద్యోగ భద్రత కల్పించాలి సార్. మూడోది ఏంటంటే మాకు కనీస వేతనం కనీసం ఒక 20,000 రూపాయలన్న జీతం, ఈ రోజు 5,000 జీతం సార్. మాకు 2011 నుంచి ఇప్పుడు వరకు కూడా 5,000 రూపాయలతో జీతంతో పనిచేస్తున్నాం సార్. 2011 నుంచి ఇప్పుడు వరకు కూడా 5,000 జీతం అంటే మాకు ఏం సరిపోతుంది చెప్పండి మీరు. మరి మన యానం ప్రజలందరూ కూడా గ్రహించాలి, మరి అందరూ కూడా మరి మాకు సహాయ సహకారాలు అందించాలి. అలాగే తాళ్ళ మండలంలో ఉన్నట్టు ఇతర గ్రామాల్లో కూడా వాళ్ళు కూడా మాకు సహకరించాలి.
ఇప్పుడు అధికారుల దృష్టికి మీ సమస్యను ఏమైనా తీసుకుని వెళ్ళారా? రిప్రజెంటేషన్ ఏమైనా ఇవ్వడం జరిగిందా?
ఇచ్చింది సార్, ఆర్ఓ గారికి ఇచ్చింది సార్ లెటర్, మా డీడీ గారు కూడా ఇచ్చింది సార్.
మరి ఏం చెప్పారు వాళ్ళు?
వాళ్ళ పైనుంచి లెటర్ పెట్టి రావాలన్నారు సార్.
అప్పటి వరకు దీక్ష కంటిన్యూ చేస్తారు.
చేద్దాం సార్. మాకు ముఖ్యంగా ఏంటంటే ఆ సీఎం గారి దృష్టికి వెళ్ళాలని ఈ విషయం, సీఎం గారి దృష్టికి, గవర్నర్ దృష్టికి.
మీకు సపోర్ట్గా ఎవరైనా మీ నాయకులు కానీ, అంటే Puducherry కి సంబంధించిన నాయకులు ఎవరైనా మీ యూనియన్ కానీ అలాంటిది ఏమైనా ఉండి వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేశారా మీకు?
లేదండి, ఆ యూనియన్ లేదు సార్ మాకు. Puducherry సార్ నుంచి ఏ విధమైన యూనియన్ లేదు సార్ మాకు. మాకు ఆ విధమైన యూనియన్ లేదండి. మేము అంత మాత్రం ఓన్లీ పేషెంట్ల కోసం, హాస్పిటల్లో పేషెంట్ల కోసం మానవ సేవ మాధవ సేవ అని గుర్తించండి. పేషెంట్ల కోసం మేము సేవ చేస్తున్నాం సార్. మాకు జీతం 5,000 అండి. 2011 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తక్కువ జీతం, ప్రపంచవ్యాప్తంగా అయితే తక్కువ జీతంతో మేము పనిచేసండి. మా జీతం కోసం మాకు జీతాలు ఇప్పించమని, అలా మా వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయమని, మరి మీ మీడియా ద్వారా మరి Skyvision News మరి మీరు మీ తోటి అవకాశం మాకు కల్పించినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక వందనాలు. ఇదంతా కూడా అందరూ తెలియజేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి సార్.
మీడియా వారికి నమస్కారం అండి. అలాగే ప్రజాప్రతినిధులు కూడా నమస్కారం. అలాగే గవర్నమెంట్ సిబ్బంది కూడా నమస్కారం అండి. మేము 2011లో కోఆపరేటివ్లో సొసైటీలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పుడు 4000 జీతం అండి మాకు ఇచ్చింది. 1000 రూపాయలు కట్ చేసుకుని చేతికి మాత్రం 3000 ఇచ్చేవారండి. అలాగా 2014-15 దాకా కొనసాగింది. తర్వాత 2015లో మల్టీపర్పస్ సొసైటీ అని ఒకటి పెట్టారండి. మాకు దానికి ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ, మెంబర్స్ కూడా ఉన్నారు. అందులో 7,434 ఎంతో వేసి మాకు జీతం కేటాయించి చేశారు. తర్వాత ట్యాక్స్ GST అని TST అనేసి ఒక 1800 దాకా కట్ చేసడం జరిగింది. కట్ చేసుకుంటే జరిగిన తర్వాత ఇవన్నీ మామూలుగా జరుగుతూ వచ్చింది. 2020 కోవిడ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో 42 మందికి ఒక మినిమం 17 మంది దాకా మానేశారండి. ముందు మానేశారు, కోవిడ్ వచ్చిన తర్వాత మొత్తం మానేశారండి. ఇప్పుడు కనబడుతున్న ఏళ్ళు మాత్రమే కోవిడ్ ఉన్నా లేకపోయినా సరే ఈ రోజు దాకా స్టిల్ నో ఇప్పుడు కూడా వీళ్ళే చేశారండి. కష్టపడి కష్టపడి ఎలా చేశారండి. అందుకని మేము అడిగేది ఏమీ లేదు సార్, మాకు ఉద్యోగ భద్రత కల్పించాలండి. 42 నిమిషాలు తక్షణం ఇవ్వాలి. మేము ప్రజాప్రతినిధులు కానీ మొత్తం అధికారులు కానీ ఎవరు కూడా ఇప్పుడు దాకా స్పందించి మా ముందరకు వచ్చి మాట్లాడే వ్యక్తులు ఎవరు రాలేదు సార్. ఇప్పుడు అది పిల్లలు పెంచుకుంటున్న పిల్లలు ఉన్న కష్టపడి ఇచ్చేస్తున్నారంటే ఇల్లు గడవనా కూడా కష్టంగా ఉంది సార్. ఇంటి రెంటలు కట్టాలన్నా కరెంటు బిల్ కట్టాలన్నా ఈ రోజుల్లో మీకు తెలిసే ఉంది, ఛార్జీలు ఎలా పెరిగినాయో మీకు తెలుసు. ఎంత కష్టంగా పడుతున్నాం అంటే ఎవరు కూడా ప్రజాప్రతినిధులు కానీ, మీడియా, గవర్నమెంట్ సిబ్బంది కానీ, నాయకులు కానీ ఎవరు వచ్చి మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మరి కొంతమంది వచ్చారు, వచ్చి మాకు కొన్ని కొన్ని హామీలు ఇచ్చారు, వెళ్ళారు, వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు జరుగుతుంది సార్. మాకు ఏమీ లేదు సార్. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, మాకు 42 తక్షణమే జీతాలు కల్పించాలి సార్, ఇప్పించాలి. మాకు అయ్యే కాదు 42 జీతాలు.
జీతాలు 41 నెలల జీతాలు, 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 41 నెలల జీతాలు.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, 42 జీతాలు, 44 జీతాలు, ఉద్యోగ భద్రత.